అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. ఇద్దరు కార్ దిగి లోపలికి వెళ్ళగానే ఎదురుగా చూస్తున్న దానికి ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎదురుగా దక్షిత వితౌట్ మేకప్లో డ్రెస్ చినిగిపోయి, జుట్టంతా చెదిరిపోయి, కళ్ళు నీటి కుండలుగా తలపిస్తూ తల కిందకి దించి కనిపించగానే దక్ష్ కళ్ళు అగ్ని జ్వాలలయ్యాయి. బాలాజీ మాత్రం దక్షితని చూసి, ఈ అమ్మాయి ఎవర్రా, పాపం అలా ఏడుస్తోంది, తన అవతారం ఏంటి అలా ఉంది, ఎవరైనా ఏమైనా అన్నారా అన్నాడు జాలిగా దక్షితని చూస్తూ. దక్ష్ చూపులు మాత్రం ఆమెను కాల్చేసేలాగా ఉన్నాయి. అతని చూపులకు గాని శక్తి ఉంటే కాలి బూడిదై ఉండేది దక్షిత. అంత పవర్ఫుల్గా చూస్తూ రంగమ్మ అంటూ కంచు కంఠంతో పిలిచాడు. అతని అరుపు ఆ హాల్ అంతా దద్దరిల్లుతుంటే బయట నుండి పరిగెత్తుకుంటూ వచ్చి అతని ముందు పిల్లులాగా నిలబడి తల కిందకి దించి భయంగా చూస్తున్నారు. అసలేం జరుగుతోంది ఈ ఇంట్లో? ఈవిడ గారిని వితౌట్ మేకప్లో నా ముందు నిలబెట్టకూడదు అని చెప్పాను కదా అని గద్దించగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి నోటెంబడి మాట రావట్లేదు ఎవరికి. ఇక ఒక్క అంగలో దక్షితని చేరి ఆమె పీక పట్టి how how dare you stand in front of me like this అంటూ అరుస్తూ పైకి లేపగానే ఊపిరందక సతమతమవుతోంది. కాళ్ళు చేతులు గాలిలో గిలగిలా కొట్టేసుకుంటున్నాయి. అడుగు పైకి లేపిన అతని చేతి కండరాలు కోపంతో అటు ఇటు కదులుతుంటే అతని కళ్ళల్లో ఉన్న రౌద్రానికి భయంతో విలవిలా వణికిపోతూ ఉంది. ఏం చేస్తున్నావురా, ఆ అమ్మాయి చచ్చిపోతుందిరా, వదులు అంటూ అతని చెయ్యి పట్టి ఆపుతున్నాడు బాలాజీ. అయినా కానీ ఎలాంటి చలనం లేదు. ఆమె మీద ఉన్న కోపం పెరుగుతుందే కానీ తగ్గట్లేదు. ఇక గుడ్లు తేలేసింది. ఊపిరాడక దగ్గడానికి కూడా ఛాన్స్ ఇవ్వకుండా పట్టుకున్నాడు. ఇక చివరి క్షణాలు అని ఆమెకు అర్థమవుతోంది. కళ్ళల్లో నుండి నీరు రాలి భూమిని చేరుతున్నాయి. అయినా కానీ అతని పట్టు పెరుగుతుందే కానీ తగ్గట్లేదు. కళ్ళు వాలిపోతున్నాయి. రంగమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి దక్ష కాళ్ళని పట్టుకొని, బాబుగారు మీ కాళ్ళు పట్టుకుంటాను, వదిలేయండి, ఇలా ఎందుకు జరిగిందో నేను చెబుతాను అనగానే ఎప్పుడైతే రంగమ్మ చేతి స్పర్శ అతని కాలికి తగిలిందో అప్పుడే అతని పట్టు వదులు చేసి కిందకి విసురుగా వదిలాడు. అలా కింద పడగానే గుండెల మీద చెయ్యి పెట్టుకొని దగ్గుతూ ఊపిరి తీసుకోవడానికి సతమతమవుతోంది. బాలాజీ కంగారుగా దక్షితని చేరి వాటర్ బాటిల్ ఆమె చేతిలో పెడుతుంటే, బాచి దాన్ని టచ్ చేస్తే లైఫ్ లాంగ్ నాకు దూరంగా ఉండాల్సి వస్తుంది అంటూ ఘాటుగా వినబడింది అతని కంఠం. ఇక ఫ్రెండ్ మాటలకి బాధగా ఆమెను చూసి దూరం జరిగాడు. చెప్పు అన్నట్లు షార్పుగా చూశాడు రంగమ్మని. అది ఎవరో ముగ్గురు మగవాళ్ళు చాలా బలంగా ఉన్నారు, భయంకరంగా ఉన్నారు. సెక్యూరిటీని కొట్టి లోపలికి వచ్చి దక్షిత మీద కోపం ఉన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఆమె ఫేస్కి వేసుకున్న మేకప్ని తుడిచేయడమే కాకుండా ఆమె డ్రెస్ని ఆమె జుట్టుని చెరిపి వాళ్ళ ఇష్టం వచ్చినట్లు చేసి ఆమె జుట్టు పట్టి ఫోర్సుగా నెట్టి మమ్మల్ని చంపేసేలాగా చూస్తూ వెళ్ళిపోయారు సార్ అని చెబుతుంటే ఒక్కసారిగా కోపంతో అతని చేతి నరాలు పొంగి పిడికిలి బిగిసింది. అదంతా జరుగుతుంటే మీరేం చేస్తున్నారో? వాళ్ళని చూస్తేనే భయం వేసింది సార్, అందుకే వాళ్ళకి అడ్డు చెప్పలేకపోయాం, మమ్మల్ని క్షమించండి అంటూ బాధగా చెప్పింది రంగమ్మ. ఆమె మాటలకి కళ్ళు చిన్నవి చేసి ఏం ఆలోచించుకున్నాడో ఏమో కానీ అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయాడు అతని రూమ్కి. నా మాన్షన్కి వచ్చే అంత ధైర్యం ఎవడికుందా అని అనుకుంటూ అతని రూమ్కి వెళ్ళాడు. ఇక్కడ బాలాజీ ఎలా ఉందమ్మా అని అడిగాడు దక్షితను చూసి. అంత ప్రేమగా మాట్లాడిన మొదటి వ్యక్తి ఏమో అంత బాధలో కూడా తలెత్తి అతన్ని బాధగా చూసింది. పర్వాలేదు అన్నట్లు తల ఊపింది. జాగ్రత్త తల్లి అని చెప్పి అక్క నుండి దక్ష్ కోసం వెళ్ళాడు. సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్నాడు, ఎవరు ఈ పని చేసింది అని. వాళ్ళు మాస్క్ పెట్టుకొని ఉన్నారు భారీ శరీరాలతో. దక్షితని ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నారు? వీళ్ళంతా ఎవరు? అసలేం అర్థం కాలేదు అతనికి. కోపంతో చేతి వీన్స్ పైకి తేలాయి. ఇప్పుడు దీనికి సెక్యూరిటీ అరేంజ్ చేయాలా? దీని ఫేస్కి కూడా శత్రువులున్నారా అని కోపంగా అనుకుంటుండగా అతని భుజం మీద చేయి పడింది. తల తిప్పి చూశాడు. ఆ అమ్మాయిని ఎందుకురా అంత బాధ పెడుతున్నావు? షటా బాచి, అంత బాధపడుకుంటూ ఇక్కడ ఎందుకు ఉండాలి, వెళ్ళిపోమ్మను అన్నాడు. తాతయ్య గారు తనని ఇక్కడికి పంపించారేమో కదా, అలా ఎలా వెళ్తుంది? అయితే ఇలాంటివి ఇంకా చాలా జరుగుతాయి, అన్నింటికీ రెడీగా ఉండమని చెప్పు అని అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళాడు. అతని వెనకాలే వెళ్ళిన బాలాజీ సిగార్ పీలుస్తున్న దక్షిని అలాగే చూస్తూ, మనం ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు దక్ష్, ప్రతి ఒక్కరూ మనుషులే, వాళ్ళ శరీరంలో పారేది రక్తమే, మన శరీరంలో కూడా పారేది రక్తమే అంటున్న అతని మాటలకి సర్కాస్టిక్ స్మైల్తో చూస్తూ, ఏంటి నువ్వు ఒకడివి తయారయ్యావా నాకు నీతులు బోధించడానికి అంటుంటే, సర్లే నీకేం చెప్పినా అర్థం కాదు, అనుభవంలోకి వస్తేనే అర్థమవుతుంది అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు బాలాజీ. ఇక అతను ఫ్రెష్ అయ్యి కిందకెళ్ళేసరికి మళ్ళీ ఏం జరగనట్లుగా ఇంతకుముందు దక్షిత ఇప్పుడు చూస్తున్న దక్షితకి చాలా తేడా అనిపిస్తుంటే కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆమె కాఫీ స్నాక్స్ అతని ముందు పెట్టింది. అసలేంటి ఈ అమ్మాయి చాలా మిస్టీరియస్గా ఉంది, వాడు అంత టార్చర్ చేస్తున్నా ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చుగా, ఎందుకలా ఇక్కడే పడి ఉంటోంది? ఎంత తాతయ్య చెబితే మాత్రం ఉంటుందా? లేదు, దీని వెనకాల ఏదో ఉంది. అసలు ఈ అమ్మాయి ఎవరు? ఇక్కడికి ఎందుకు వచ్చింది? అసలేం జరుగుతుంది తెలుసుకోవాలి అనుకుంటూ తన చేతి కాఫీ సిప్ చేయగానే అమృతం తాగినట్లు అనిపించి మైమరిచిపోయాడు. దక్షిత తన పని తను చేసుకుని అక్కడి నుండి దక్ష దగ్గరికి వెళ్తుంటే అమ్మా అని పిలిచాడు. ఏంటని వెనక్కి తిరిగి చూసింది. అసలు ఇంత పేషెన్సీ ఎక్కడి నుండి వస్తుంది? ఇంత టేస్టీగా కాఫీ ఎలా పెట్టావు? వాడంతలా బాధ పెట్టినా ఏం జరగనట్లు ఎలా ఉంటున్నావు అని అతనుకున్న డౌట్లన్నీ టకటక అడిగేస్తుంటే ఆమె నవ్వే సమాధానంగా ఇచ్చి వెళ్ళిపోయింది దక్షిత. ఆమె అలా నవ్వగానే ఆశ్చర్యంగా చూస్తున్నాడు.
అసలేం అర్థం కావట్లేదు అతనికి. కానీ ఒకటి మాత్రం అర్థమైంది, నీలాంటి భార్య వాడికొస్తే వాడంత అదృష్టవంతుడు ఇంకొకడుండడు అని. ఇక అంతలో అతని మొబైల్ రింగ్ అవుతుంటే కాల్ లిఫ్ట్ చేసి, హలో తాతయ్య. హలో బాచి, చెప్పండి తాతయ్య, ఇంట్లో ఏం జరిగింది అని అడగగానే ఏం చెప్పాలో అర్థం కాక అది తాతయ్య అంటూ నసుగుతూ ఉన్నాడు. చెప్పు బాలాజీ, వాడిని నేనేమనను కానీ అంటుంటే ఇక జరిగింది చెప్పాడు. అసలు ఎవరు ఇంట్లోకొచ్చారు? మొన్న కూడా దక్షితని కిడ్నాప్ చేయడానికి ట్రై చేశారు, మళ్ళీ వాడేనా అనుకోగానే కోపంతో కళ్ళు ఎర్రగా మారాయి బల్దేవ్ గారికి. ఇక్కడ దక్షిత కాఫీ కప్తో అతని రూమ్ ముందు నిలబడి డోర్ ఓపెన్ చేయాలంటే భయమేస్తోంది. ఇక తప్పదు అన్నట్లు మెల్లగా డోర్ ఓపెన్ చేసిన తనకి రూమ్లో దక్ష కనిపించలేదు. లోపలికెళ్ళి అటు ఇటు పరికించి చూసింది. ఎక్కడా కనిపించకపోతే బాల్కనీ నుండి దట్టమైన పొగ లోపలికొస్తూ కనిపించింది. ఇక అక్కడే ఉన్నాడని అర్థమవుతుంటే అతన్ని ఎలా ఫేస్ చేయాలా అనుకుంటూ వెళ్ళింది. ఇక తప్పక వెళ్ళిన తనకి రైలింగ్ మీద బిగిసిన చెయ్యి చూసి భయంగానే సార్ అని పిలిచింది. ఎందుకొచ్చావు అన్నాడు ఆమెను చూడకుండానే. కాఫీ అనింది. ఇలా టార్చర్ చేసి చంపడానికే కదా ఇక్కడికి వచ్చింది. ప్రతిరోజు చంపే కంటే ఒక్కసారిగా కాఫీలో విషం కలిపి ఇచ్చేసేయ్, దెబ్బకు చచ్చూరుకుంటాను. అప్పుడు నువ్వు ఆయన ఇద్దరు సంతోషంగా ఉండండి అని చెప్పి అక్కడి నుండి ఆమెను చూడకుండానే వెళ్ళిపోయాడు. అతని మాటలకి ఆమె గుండె బరువెక్కి అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్తున్నావురా? నన్ను ఇక్కడ వదిలిపెట్టి నువ్వు ఇలా బిహేవ్ చేస్తే ఇక్కడ నుండి నేను వెళ్ళిపోతాను. ఆల్రెడీ ఆ అమ్మాయి మీద కోపం చూపించేశావు కదా, ఇంకా ఎందుకు సాధిస్తున్నావు? నువ్వేం చేసినా ఆ అమ్మాయి నీ దగ్గర వన్ ఇయర్ వరకు ఉంటుంది. నువ్వు కష్టంగా కాకుండా ఇష్టంగా చూడు, అప్పుడు మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది అన్నాడు బాలాజీ. మొదలు పెట్టేశావా? ఇలాంటివన్నీ ఊర్లో వాళ్ళందరికీ చెప్పు, నాకు కాదు అంటూ పక్కన కూర్చున్నాడు. నీకు కాకపోతే ఇంకెవరికీ చెబుతాన్రా, నాకు నువ్వు మాత్రమే ముఖ్యం, ఊర్లో వాళ్ళకి నేనెందుకు చెబుతాను అంటూ కాఫీ కప్ని దక్ష్ చేతిలో పెట్టాడు. ఆమె ఇస్తే తీసుకోలేదని అతని చేతిలో పెట్టి వెళ్ళిపోయింది దక్షిత. ఏంటి అది ఇస్తే తీసుకోలేదని నీతో ఇప్పొస్తోందా? ఎలాగైతేనేం వన్ ఇయర్ వరకు తన చేతి ఫుడ్నే తినాలి కానీ కానివ్వు అన్నాడు. ఇకేం చేయలేక కాఫీ సిప్ చేస్తూ అప్పటి వరకు నా చిరాకు ఆ ఒక్క కాఫీతో మటుమాయం అవడంతో తను చేసిన స్నాక్స్ని కూడా టేస్ట్ చేశాడు. ఆ కాఫీ ఆ స్నాక్స్ అమృతంలా అనిపించాయి. తను నచ్చకపోయినా తన వంటలు మాత్రం నచ్చుతాయేంటో అనుకున్నాడు బాలాజీ. ఇక తన ఫ్రెండ్ తన ఇంట్లోనే ఉన్నాడు అన్న సంతోషం దక్షలో చాలా హ్యాపీగా అనిపిస్తోంది. ఇక ఇద్దరికి అప్పుడప్పుడు జ్యూస్ కూడా అందిస్తోంది దక్షిత. ఆమె సర్వీస్కి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు బాలాజీ. ఇక బాలాజీ వచ్చాడని ఆమె మెనూలో ఇంకొన్ని వెరైటీస్ యాడ్ చేసి ఇద్దరికి డిన్నర్ అరేంజ్ చేసి, సార్ డిన్నర్ చేద్దురు రండి అని వినయంగా నిలబడింది. అసలు ఇంత చకచక ఎలా చేస్తున్నావమ్మా అన్నాడు ఆమెను నవ్వుతూ చూస్తూ. అతనికి ఏమాత్రం పట్టనట్లు అక్క నుండి డైనింగ్ చైర్లో కూర్చున్నాడు దక్ష్. ఆ మాటకి చిన్నగా స్మైల్ ఇచ్చి రండి అని మళ్ళీ పిలిచింది. ఇక బాలాజీ కూడా దక్ష్ పక్కన కూర్చున్నాడు. ఇద్దరికీ వడ్డించి అలాగే నిలబడింది. ఇంత మధురమైన వంటలని నేను నా లైఫ్లో తినలేదు అన్నాడు బాలాజీ. కాస్త మూసుకొని తినరా, తినేటప్పుడు మాట్లాడకూడదు అన్నాడు యాటిట్యూడ్గా. నీకు జెలస్ కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నావు అంటుంటే బాలాజీని తలదిప్పి కోపంగా చూశాడు. నవ్వుతూ సైలెంట్ అయిపోయి దక్షితని చూసి అతనికి కనిపించకుండా సూపర్ అంటూ వేళ్లతో చూపించాడు బాలాజీ. Thank you అంటూ లిప్ మూమెంట్ ఇచ్చింది దక్షిత. ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ తినేసి అక్కడి నుండి హ్యాండ్ వాష్ చేసుకుని దక్ష వెళ్ళిపోతుంటే దక్షితని పిలిచాడు బాలాజీ. ఏంటని వెనక్కి తిరిగి చూసింది. నీ తలకి ఏమైందమ్మా అనగానే ఏం చెప్పాలో అర్థం కాక తల కిందకి దించింది. ఆ ప్రశ్న ఇంకొకరికి కూడా వినిపించడంతో మెట్లెక్కుతున్న అతను ముందుకు పడుతున్న అడుగు అక్కడే ఆగి వెనక్కి తిరిగి చూశాడు. చెప్పమ్మా ఏమైంది అని అడుగుతుంటే చెప్పకుండా ఏం లేదు సార్ అనింది. నువ్వు నన్ను సార్ అని పిలవకు, అన్నయ్య అని పిలువు అన్నాడు. అతని మాటకి కళ్ళు పెద్దవి చేసి తలెత్తి చూసింది. అలా వరుసలు కలిపితే తన ఫ్రెండ్ ఏమనుకుంటాడో అని. వాడేమనుకోడు కానీ నువ్వన్నయ్య పిలువమ్మా. సరే అన్నయ్య అనింది. అప్పటి వరకు అక్కడే నిలబడ్డ దక్ష్ ఆ మాటకి కోపంగా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. సరే ఇప్పుడు చెప్పు ఏమైంది అంటుంటే ఫ్లోర్ తగిలింది అన్నయ్య. ఎలా అంటుంటే ఇంతకుముందు రంగమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. వచ్చిన వాళ్ళు తనని నెట్టేసి వెళ్ళిపోవడంతో ఆమె తల ఫోర్స్గా ఫ్లోర్కి తగిలింది అని. వాళ్ళు ఎవరో గాని దక్ష్ పట్టుకుని వాళ్ళకి గట్టిగా పనిష్మెంట్ ఇస్తాడు. ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాడు. నువ్వేం టెన్షన్ పడకు తల్లి. సరే ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. నువ్వు చేసిన వంటలు అమృతంలా ఉన్నాయి, అమ్మ గుర్తొచ్చింది అని నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది దక్షిత. ఇక బాలాజీ తన రూమ్కెళ్ళి ల్యాప్టాప్ లాగిన్ అయ్యి వర్క్లో పడిపోయాడు. ఇక్కడ దక్ష్ కాల్ వస్తే మాట్లాడుతూ అలా ఒక హాఫ్ అన్ అవర్ కాల్ మాట్లాడి బెడ్ మీద పడిపోయాడు. అసలు నిద్ర పట్టట్లేదు. నిన్నటిలా నిద్ర పడితే ఎంత బాగుండో అనిపించింది. అటు ఇటు దొర్లుతున్నాడు నిద్ర పట్టక. బాల్కనీలోకి వెళ్ళి నిలబడ్డాడు. హీరో కదా, నిద్ర లేకపోతే గ్లామర్ పాడవుతుందని మళ్ళీ వచ్చి బెడ్ మీద పడిపోయాడు. ఎంతసేపటికి నిద్ర రాకపోతుంటే అప్పుడే చల్లటి చేతుల స్పర్శ తగలగానే ఉలిక్కిపడి చూశాడు. ఆమె తల కిందకి దించి పడుకోండి సార్ అనింది. అతన్ని సూటిగా చూడలేక నిన్నెవడు రమ్మన్నాడు అన్నాడు. ప్లీజ్ సార్ పడుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళిపోతాను. అవసరం లేదు, ఇలాగే తెల్లారే వరకు ఉండు, ఎటు వచ్చావు కదా అంటూ కళ్ళు మూసుకున్నాడు.
నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.